Ramesh T V Tekkali నియోజకవర్గంలోని అంచనా. టెక్కలిలో వైఎస్ఆర్సీపీ నుంచి దువ్వాడ శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. టీడీపీ నుంచి కింజరాపు అచ్చెన్నాయుడు గారు పోటీలో ఉన్నారు. అచ్చెన్నాయుడు గారు రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను గెలుపు గెలుపొందారు. ఇక్కడ ప్రధానంగా సంతబొమ్మాలి, కోటబొమ్మాలి మండలాల్లోని ఓటింగ్ సరళే అచ్చెన్నాయుడు గారి గెలుపోటకం గెలుపు ఓటముల మీద శాసిస్తుంది. గత రెండుసార్లు ఇక్కడ కొంత వన్ సైడ్ ఓటింగ్ జరిగినట్లు మనకు అప్పుడు తెలిసింది. ఈసారి అలా కాకుండా free free and fair polling జరిగినట్లు తెలుస్తోంది. అదే కనుక జరిగినట్లయితే ఈసారి అచ్చెన్నాయుడు గారికి కొంచెం కష్టంగానే ఉంటుందని తెలుస్తుంది. ఏది ఏమైనా ఈ నియోజకవర్గం అచ్చెన్నాయుడు గారికి అంత ఈజీ కాదని, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయని మనకి తెలిసిన సమాచారం. చూద్దాం ఏం జరుగుతుందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.